నమస్తే, welcome to the Federal Telangana. నేను మీ ఫజల్. తెలంగాణ ఉర్దూ అకాడమీలో అవినీతి కంపు కొడుతుందని రిటైర్డ్ urdu Academy ఉద్యోగి, ప్రముఖ అడ్వకేట్ ఉమర్ చెప్తున్నారు. అంటే ఎంత దారుణంగా అంటే ఉర్దూ అకాడమీలో ఉద్యోగుల పట్ల అక్కడ ఉన్న పై అధికారులు చాలా దారుణంగా, అంటే ఉద్యోగులకు వాళ్ళకు న్యాయపరంగా అందాల్సిన ఈపీఎఫ్ని సరైన సమయంలో పే చేయకుండా 79 లక్షల రూపాయలు పెనాల్టీ కట్టారంటే అంటే ఎలా వ్యవహరిస్తారు వీళ్ళు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అంటారు ఉమర్. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే ఉర్దూ అకాడమీలో తాను 25 ఏళ్ల వరకు పనిచేసి రిటైర్ అయ్యారు. పర్మనెంట్ కాల ఆయన ఉద్యోగం. ఆయన రిటైర్ అయ్యేటప్పుడు కేవలం ఆయన తీసుకున్న శాలరీ నెలకు 14,800 రూపాయలు. అయితే గత ఏడాది ఒక రెండేళ్లలో కొంతమంది 19 మందిని తమకు అనుకూలంగా వ్యక్తుల్ని తీసుకొని వాళ్ళకి ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ హోదాల్లో 19 మందిని డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్, తర్వాత అక్కడ ఉన్న సూపరింటెండెంట్ ముగ్గురు కలిసి పర్మనెంట్ చేశారు. ఒక్కొక్క దగ్గర నుంచి 5 లక్షలకు పైన తీసుకున్నారన్న ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపైన ఒక ఎంక్వైరీ కమిషన్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు మనకు తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే బ్యాంక్ అకౌంట్. ఇప్పుడు ఉర్దూ అకాడమీకి ప్రభుత్వం బడ్జెట్ కేటాయిస్తుంది, రకరకాల బ్యాంక్ అకౌంట్లు, అంటే వీళ్ళు దొంగ బ్యాంక్ అకౌంట్లు కూడా క్రియేట్ చేసి డబ్బు నొక్కేశారనే ఆరోపణ కూడా తను చేస్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు, అకౌంట్ నంబరు అవన్నీ ఉన్నాయి. ఏజీ ఆఫీస్ కూడా కంప్లైంట్ చేసినట్టు ఆయన చెప్తున్నారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే 2016 నుంచి ఈ రోజు వరకు 2025 వరకు ఉర్దూ అకాడమీకి సంబంధించిన ఆడిట్ జరగలేదు. అంటే ప్రతి ఏడాది ఒక 30 కోట్ల రూపాయల బడ్జెట్ ఉర్దూ భాష అభివృద్ధికి ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ ఆ బడ్జెట్ ఎలా ఖర్చు చేశారు అనే అంశాలు ఎక్కడా లేవు. ఆడిట్ జరగల. 3 రకాల ఆడిట్ చేయాలి, కానీ ఒక ఆడిట్ కూడా జరగలేదు. ఇష్టానుసారంగా అందులో ఉన్న ఒక వ్యక్తి బాగా బదనామవుతున్నారు. ఆయన గతంలో సూపరింటెండెంట్ గా, ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్న వ్యక్తి కీలక పాత్ర పోషించి చాలా కోట్ల రూపాయల డబ్బు నొక్కేశారన్న ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే ఏది నిజం ఏది అబద్ధం అనేది ఎంక్వైరీలో తేలాల్సి ఉంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే urdu Academy అంటే ఉర్దూ తెలిసి ఉండాలనేది ఫస్ట్ లైన్. ఇప్పుడు పర్మనెంట్ చేసిన 19 మందికి ఎంతమందికి ఉర్దూ వచ్చు? కనీసం తమ పేరు తాము రాసుకోవడానికి కూడా ఉర్దూలో రాయడానికి కూడా వాళ్ళకి రాదట. అలాంటి ఆరోపణలు ఉన్నాయి. 60 ఏళ్ళు దాటిన వ్యక్తిని 2 ఏళ్ల క్రితం ఉద్యోగంలోకి తీసుకుని ఇప్పుడు పర్మనెంట్ చేశారంటే అంటే అక్కడ ఎలాంటి అరాచకం ఏలుతుంది అంటానికి ఆ 60 ఏళ్ల వ్యక్తికి పర్మనెంట్ ఆర్డర్ ఇవ్వడం అద్దం పడుతుందని ఈయన అభిప్రాయం.
అయితే ఈ కృష్ణ అని ఎవరైతే ఉన్నారో అసిస్టెంట్ డైరెక్టర్ గా, ఆయన డిగ్రీ ఉర్దూ ఎగ్జామ్ రాశారు. ఉర్దూ డిగ్రీలో ఆయన పర్సంటేజ్ 45% ఉంటే ఉర్దూలో ఆయన సెంట్రల్ యూనివర్సిటీ నుంచి తీసుకున్న సర్టిఫికేట్ చూస్తే 75, 70+ పర్సెంటేజ్. నిజంగా ఆయన ఉర్దూలో ఒక్క లైన్, ఒక పేరు రాయడం కూడా రాదు. దానిపైన ఉమర్ గారు ఆయన అడ్వకేట్ చాలా కేసులు పెట్టారు, అలాగే యూనివర్సిటీ దృష్టికి తీసుకెళ్లారు. కానీ ఆయన ప్రతి చోట లక్షల రూపాయల డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారు అంటున్నారు. అసలు ఉర్దూ అకాడమీలో ఏం జరుగుతుందో మనం ఉమర్ గారితో, సీనియర్ అడ్వకేట్ అలాగే రిటైర్డ్ ఎంప్లాయ్, ఆయనతో ముచ్చటిద్దాం. నమస్తే ఉమర్ గారు.
Very very good evening sir. నా పేరు మొహమ్మద్ ఉమర్ సార్. నేను ఉర్దూ అకాడమీలో 24 సంవత్సరాలుగా పనిచేశాను యాజ్ ఎ లైబ్రరీగా.
ఎంత జీతానికి రిటైర్డ్ అయ్యారండి మీరు?
నేను రిటైర్ అయ్యేటప్పుడు నాకు 14,800 రూపాయలు ఇచ్చారు,
ఇప్పుడు ఒక 19 మందిని పర్మనెంట్ చేశారు అంటున్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు పర్మనెంట్ అంటే ఒక ఏడాది రెండేళ్ల క్రితం వాళ్ళు జాయిన్ అయ్యారు.
పర్మనెంట్ చేశారు.
ఈ రెండేళ్లలో ఇప్పుడు వాళ్ళు పర్మనెంట్ అంటే ఎంత జీతం రావచ్చు?
వాళ్ళకి నియర్ అబౌట్ 48,000 to 50,000, 48,000 నుంచి 50,000 రూపాయల జీతం వాళ్ళు అందుకునే అవకాశం ఉంది. అందుకున్నారు కూడా. ఒక నెల జీతం కూడా వేశారని కూడా మాకు సమాచారం ఉంది.
అచ్చా, అది ఎలా సాధ్యం?
ఎలా సాధ్యమంటే కరప్షన్ వల్లనే ఇదంతా జరుగుతుంది. నీతి నిజాయితీగా చేసిన నాలాంటి వ్యక్తులకి వాళ్ళు జీతం కూడా పెంచలేదు. ఎలా అంటే 14 సంవత్సరాలు 2016 నుంచి ఈ రోజు వరకు కూడా ఒక రూపాయి జీతం పెంచలేదు. కానీ వీళ్ళకి జాయిన్ అవ్వటము సంవత్సరం లోపల జీతాలు పెంచేసి 50,000 రూపాయల దాకా వీళ్ళు జీతాలు పెంచారు. మాకు 14,800 రూపాయలు ఇవ్వటానికి 14 నుంచి 15 సంవత్సరాలు పట్టింది వీళ్ళకి. ఇంతకుముందు మాకు 3,500, 4,500 ఇచ్చారు. దీని గురించి మేము ఎన్నోసార్లు ప్రిన్సిపాల్ సెక్రటరీ గారిని, డైరెక్టర్ సెక్రటరీ గారిని ఎన్నో అర్జీలు ఇచ్చాం. కానీ ప్రతిసారి వాళ్ళు ఏమనేవాళ్ళంటే, మీరు అర్జీ ఇచ్చి వెళ్ళండి, మేము పరిష్కరిస్తాము. ఈ విధంగా 15 సంవత్సరాల పైన జీతం పెంచకుండా గడిచిపోయింది. మేము రిటైర్డ్ అయిపోయాము.
అంటే దీన్ని ఎలా చూడాలండి? ఉద్యోగులకు అందాల్సిన ఈపీఎఫ్ అమౌంట్ జమ చేయకుండా పెనాల్టీ 75 లక్షల వరకు పెనాల్టీ కట్టడం ఒకవైపు, తనకు అనుకూలమైన వ్యక్తుల్ని ఉద్యోగంలో తీసుకొని పర్మనెంట్ చేయడాన్ని ఇంకోవైపు, దీన్ని ఎలా చూడాలి?
చెప్తాను. ఈపీఎఫ్లో 2008లో నేను అప్పటి డైరెక్టర్ గారిని అడిగాను, ఎంత డబ్బు ఎంత డబ్బు కలెక్షన్ అయింది ఈపీఎఫ్ టోటల్ 360 ఎంప్లాయీస్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఈ తెలంగాణ రెండింటి కలిపి ఉన్న ఉద్యోగ పూర్తి సంఖ్య 360 ఎంప్లాయీస్. అయితే అప్పుడు 360 ఎంప్లాయీస్ దగ్గర నుంచి 12% ఎంప్లాయీస్ షేరు, 12% వాళ్ళ అకాడమీ షేర్కి 24% జమ వేయాల్సింది. 3 ఇయర్స్ వరకు జమ అయ్యలేదు వాళ్ళు, 2 ఇయర్స్ వరకు జమ అయ్యలేదు. ఆ సందర్భంలో ఆర్టీఐలో అడిగితే టోటల్ ఎంత అమౌంట్ కలెక్ట్ చేశారంటే 11 లక్షల రూపాయలు డిడక్ట్ చేశాము, కానీ మేము జమ చేయలేదని చెప్పి సమాధానం ఇచ్చారు ఆర్టీఐలో. అయితే నాకు ఇచ్చిన సమాధానం ఇచ్చిన ఒక నెల 2 నెలల లోపలనే అది 11 లక్షలు జమ చేశారు. జమ చేసిన తర్వాత ఆ అమౌంట్ని ఈపీఎఫ్ వాళ్ళు ఎవరికి జమ చేయాలి అనేది వాళ్ళకి ప్రాబ్లమాటిక్ అవ్వటం వల్ల ఏ ఉద్యోగస్తుడికి డీటెయిల్స్ ఇవ్వకపోయిన సందర్భంలో లంసమ్ అమౌంట్ని వాళ్ళు లంసమ్ ఖాతాలో పెట్టేశారు అది ఈపీఎఫ్లో. అలా పెట్టి వాళ్ళు ఒక పెద్ద డిఫాల్ట్ చేసి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన ఇవ్వకపోవడం మీద నేను వేసిన కేసు, ఈపీఎఫ్లో వేసిన కేసు ట్రయల్ నడిచి 3-4 సంవత్సరాలు ట్రయల్ నడిచిన తర్వాత 42 లక్షల రూపాయలు పెనాల్టీ కింద అడిగారు వాళ్ళు. 42 lakhs penalty against 360 employees. అది కట్టమని చెప్తే వీళ్ళు ఏం చేశారంటే ఢిల్లీ హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఓడిపోయారు. అది ఒక సంవత్సరం నడిచింది. అక్కడ ప్రీ డిపాజిట్ కింద 4 లక్షలు కట్టిన తర్వాత అక్కడ ఓడిపోయి మళ్ళీ హైదరాబాద్ హైకోర్టుకు వచ్చారు. మళ్ళీ ఇక్కడ ప్రీ డిపాజిట్ కింద 4 లక్షలు కట్టారు. మొత్తం 8 లక్షల రూపాయలు డిపాజిట్ చేశారు. దాని తర్వాత 42 లక్షల రూపాయల టోటల్ క్యాపిటల్ అమౌంట్ కట్టాల్సి కట్టలేదు. ఈ కట్టకపోవటం మీద ఎన్నో సంవత్సరాలు గడవడం వల్ల టోటల్గా వాళ్ళు 78 లక్షలు పెనాల్టీ కట్టమని నోటీస్ పంపించారు urdu Academy. షుకూర్ గారికి పెట్టారు.
ఒరిజినల్గా కట్టాల్సింది 40 లక్షలు, 42 లక్షలు, పెనాల్టీ ఏమో 70, రెండు కలిపి, ఇప్పుడు రెండు కలిపి కట్టేసారు
42 లక్షలు, 8 లక్షలు, ఓన్లీ 78 lakhs పెనాల్టీని, అది నాన్ రిఫండబుల్ అమౌంట్ అది.
పెనాల్టీ. ఓకే,
ఈ 42 లక్షలు మళ్ళీ కట్టాల్సిందే వాళ్ళకి Urdu Academy కి.
కట్టాల్సింది. అంత నిర్లక్ష్యంగా పనిచేస్తారు
నిర్లక్ష్యంలో హద్దులు, దానికి ఆకాశ హద్దుగా నిర్లక్ష్యం ప్రవర్తించారు వాళ్ళు.
అంటే ఈ ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన, డిపాజిట్ చేయాల్సిన 42 లక్షల రూపాయల ఈపీఎఫ్ అమౌంట్ చేయక ఇష్టానుసారంగా డిలే చేయడం వల్ల మీకు 78 లక్షల పెనాల్టీ అయితే కట్టారు ఇప్పుడు.
78 లక్షలు పెనాల్టీ కట్టారు, కట్టేశారు.
ఓకే
ఆ డబ్బు మళ్ళీ నాన్ రిఫండబుల్ ఉర్దూ అకాడమీకి రాదు, అది EPF organisation వెళ్ళిపోతుంది.
okay ఓకే
ఇంత నిర్లక్ష్యం చేసిన ఉద్యోగస్తులకి వీళ్ళు ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వకుండా ప్రమోషన్ ఇచ్చారు.
ఓకే.
ఎవరు? కృష్ణ గారికి. ఈపీఎఫ్ అకౌంట్లకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఆయనే చూడాల్సింది. ఆయన బాధ్యత మరిచినందుకు అతనికి గొప్పగా ప్రమోషన్ ఇచ్చి అప్పట్లో సీనియర్ అసిస్టెంట్ ఉన్న వ్యక్తిని
Assistant director.
Superintendent చేశారు ముందుగా.
ఓకే
దీని తర్వాత నేను అతని ఒక ఉర్దూ బిఏ సర్టిఫికేట్ గురించి కూడా నేను నెంబర్ ఆఫ్ కంప్లైంట్ చేయడం జరిగింది.
ఓకే.
ఆ నెంబర్ ఆఫ్ మెయిన్ రీజన్ ఏంటంటే ఇతను తెలుగు మీడియంలో ఇతనికి థర్డ్ స్టాండర్డ్తో పాస్ అయ్యాడు. థర్డ్ క్లాస్ బిఏ కాదు, Telugu 10th class SSC pass అయ్యాడు ఇతను.
బిఏలో థర్డ్ క్లాస్ Telugu. ఓకే.
ఇతను కేవలం ఎస్ఎస్సి పాస్ అయ్యాడు. 2008లో బిఏ ఉర్దూ మౌలానా అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ నుంచి
గచ్చిబౌలిలో ఉంది సెంట్రల్ యూనివర్సిటీ.
గచ్చిబౌలి నుంచి అడ్మిషన్ తీసుకొని 2008 10లోనే ఇతను కంప్లీట్ చేశాడు. 10లోనే 3 years degree. అయితే ఇతని సర్టిఫికేట్స్ నేను ఆర్టీఏ ద్వారా అడిగి ప్రశ్నిస్తే నాకు ఆర్టీఏ ద్వారా పంపించారు సర్టిఫికేట్స్. ఆ సర్టిఫికేట్ పరిశీలించడం ఏం తెలిసిందంటే ఇతను ఎకనామిక్స్లో 70 మార్కులకు గాను 60 మార్కులు సంపాదించాడు ఉర్దూ మీడియంలో. ఎకనామిక్స్ పేపర్ 2లో 63 మార్కులు 70 అవుట్ ఆఫ్ 70కి 63 మార్కులు సంపాదించాడు. ఈయన ఉర్దూ రాయటం రాదు, చదవటం కూడా పూర్తి స్థాయిలో రాదు.
అంటే 90% మార్కులు, 98%.
98.
అంటే 10th క్లాస్లో 45%. అంటే తెలుగు మీడియం స్టూడెంట్ అతను తెలుగు మీడియంలో రాసి 45 తీసుకొస్తే అసలు ఉర్దూ రాని వ్యక్తి ఉర్దూ తన పేరు కూడా రాయలేడు. ఉర్దూ బిఏ చేసి అందులో 98% మార్కులు. అంటే యూనివర్సిటీని కూడా అతను అంటే ఆయన రాశాడా, ఆయన బదులు వేరే వాళ్ళు రాశారా?
మోసం చేశారు, ఇంపర్సనేషన్ సార్ ఇది. మేము అన్ని ఎంక్వైరీ చేసామండి. దీని తర్వాత ఏమైందంటే ముందు మేము కూడా ఎక్కడైనా అతను రాశాడేమో తప్పు రాసి లంచాలు ఇచ్చాడేమో అనుకున్నాం, కానీ చివరికి తేలింది ఏంటంటే ఇంపర్సన్ అంటే ఒక వ్యక్తికి బదులు ఇంకో వ్యక్తి రాసిన పరీక్ష, ఇతను రాయలేదు.
ఓకే.
ఆ వ్యక్తి కూడా మాకు తెలుసు సార్, ఆ వ్యక్తి కూడా మాకు తెలుసు, కానీ అతని పేరు మేము చెప్పే అవసరం లేదు.
ఓకే.
ఆ పేరుని యూనివర్సిటీ వాళ్ళే ఎవరు రాశారని చెప్పి తేల్చాలి. అయితే నేను ఏం చేశానంటే ఎవరు రాశారో కనీసం హ్యాండ్ రైటింగ్ చూద్దామని చెప్పి హ్యాండ్ రైటింగ్ గురించి అతని హాల్ టికెట్ నెంబరు, అతని క్వశ్చన్ పేపర్స్ అడిగితే అది నాకు ఎవరని చెప్పి చెప్పారు, థర్డ్ పార్టీ అని చెప్పేసి. వాళ్ళు ఈ విషయాన్ని యూనివర్సిటీ వాళ్ళే దాచిపెట్టారు.
అక్కడ కూడా డబ్బుతో మేనేజ్ చేస్తుంటాడా?
మరి అతను డబ్బులు లేదు ఏ పని చేయడు, ప్రతి తప్పు చేస్తే డబ్బులు ఇస్తాడు.
ఓకే.
ఆ డబ్బులు ఏదో ఒక స్థాయిలో అతను డబ్బు ఖర్చు పెడితే ఇంత పెద్ద నేను చేసిన పోరాటానికి యూనివర్సిటీ అంతా ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతాను కేవలం ఇతనికి తప్ప.
ఓకే.
ఇప్పుడు వరకు నేను యూనివర్సిటీకి ఏదైనా లెటర్ ఇస్తే నా క్వాలిఫికేషన్కి దానికి వాళ్ళు నాకు పూర్తిగా స్థాయిలో నాకు సమాధానం ఇస్తారు. ఎప్పుడైతే కృష్ణ అని పేరు వస్తుందో అస్సలు ఏ సమాధానం నాకు రాదని, నాకు ఇవ్వరు.
ఓకే.
అంటే దీనికి కారణం ఎవరంటే ఇది ఈ వ్యక్తి, ఇతను కూడా ఇప్పుడు దగ్గర 58-60 ఏళ్ళు ఉంది అతను కూడా.
ఓకే.
పూర్తి స్థాయి లంచాలు ఏ విధంగా కావాలి అంటే అతనికి పూర్తి స్థాయి తెలుసు. ఈవెన్ నేను పోలీస్ స్టేషన్లో 3 సార్లు కంప్లైంట్ ఇచ్చాను, హ్యాబిట్స్ పోలీస్ స్టేషన్లో కమిషనర్ గారికి ఇచ్చాను.
ఓకే.
ఇతను రైటింగ్ స్కిల్ టెస్ట్ చేయమంటే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమంటుందంటే ఇది హ్యాబిట్స్ పోలీస్ స్టేషన్ లిమిట్ ఉంది,
వాళ్ళ లిమిట్లో ఉండదు కదా అది. ఇతను రైటింగ్ నిజంగా పాస్ అయ్యాడా లేదా అనేది వాళ్ళ బాధ్యత కాదు కదా.
రైటింగ్ స్కిల్స్ టెస్ట్ చేయడం రాని సందర్భంలో వాళ్ళు కూడా డైరెక్ట్ కంప్లైంట్ ఇచ్చి చేసుకోవచ్చు. వాళ్ళు ఏమంటారంటే మీరే మైనార్టీ వెల్ఫేర్ కంప్లైంట్ ఇచ్చుకోండి, మీరే స్కిల్స్ టెస్ట్ చేసుకోండి, మాకేం సంబంధం అంటారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఇంపర్సనేషన్ చేశాడో కంప్లైంట్ నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కేసు రిజిస్టర్ చేయమని నేను అడిగాను సార్. కేసు కూడా రిజిస్టర్ చేయమని చెప్పి మూడు సంవత్సరాల పైన తిప్పారు. అది చివరికి వాళ్ళు ఏమన్నారంటే మాకు సంబంధం లేదు, మీరు మీ మైనార్టీ వెల్ఫేర్ కంప్లైంట్ ఇచ్చుకున్నారు. మైనార్టీ వెల్ఫేర్ కూడా నేను కంప్లైంట్ ఇచ్చానండి అక్కడ అప్పటి డైరెక్టర్లకి వాళ్ళకి అందరు కూడా, వాళ్ళు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
అంటే మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంటే ప్రభుత్వం మైనార్టీల పైన సవతి తల్లి ప్రేమ చూపిస్తుంది అన్నట్టు మీరు చెప్తున్నారు. అంటే ఎందుకంటే ఇతను కృష్ణ అనే వ్యక్తి, ఆయనకు ఉర్దూ రాదు, ఉర్దూలో 98% ఆయన పాస్ అయ్యాడు. దానికి సంబంధించి ఆయన స్కిల్స్ సంబంధించి ఎగ్జామ్స్ చేయండి అని పదే పదే మైనార్టీ డిపార్ట్మెంట్ కోరినా వాళ్ళు అస్సలు పట్టించుకోవడం లేదు. అంటే దీని వెనుక ఉన్న మతలబ్ ఏంటి అని సీనియర్ అడ్వకేట్ ఉమర్ నిలదీస్తున్నారు. దీనికి ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత మైనార్టీ డిపార్ట్మెంట్ మీద ఉంది. అలాగే ఇప్పుడు ఉర్దూ అకాడమీకి సంబంధించి కొత్తగా మేనేజ్మెంట్ చేంజ్ అయినట్టు ఉంది, సెక్రటరీగా డైరెక్టర్ వేరేగా వచ్చారు.
రీసెంట్గా ఈరోజు నిన్న ఈరోజు ఛార్జ్ తీసుకుంటాను.
అంటే ఇప్పుడు కొత్తగా చార్జ్ చేసుకున్న డైరెక్టర్ అయినా దీనిపైన కృష్ణ పైన ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేస్తున్నారు. దేనికంటే ఇది ప్రజలకు సంబంధించింది. Telangana Urdu Academy, Urdu అకాడమీలో ఉర్దూ తెలిసిన వాళ్ళు ఉండాలి. ఉర్దూ రాని వాళ్ళు కేవలం ఒక సర్టిఫికేట్ కొని గ్యాంబ్లింగ్ చేసి అంత ఓపెన్ గా, అంటే అంత కళ్ళు మూసుకుని ప్రభుత్వం ఉంటుందా? ఎవరైనా ఏదైనా చేయవచ్చా? లేకపోతే ఆయన ఇస్తున్న లంచాల్ని తీసుకొని అలా కళ్ళు మూసుకుని నటిస్తున్నారా అని అందరూ ప్రశ్నిస్తున్నారు. దీనికి జవాబు ఇవ్వాల్సిన బాధ్యత అయితే మైనారిటీ డిపార్ట్మెంట్ ఉంది, మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి.
బేషక్. నేను ఇంతకుముందు షుకూర్ గారిని అడిగాను, ఏమన్నా సార్ మీరు, అతను ఉర్దూ లెక్చర్, అక్కడ ఉర్దూ ప్రొఫెసర్ లెక్చర్ ఉన్నాడు.
ఓకే, అంటే ఇక్కడ సిస్టమ్ లో ఫాల్ట్ అండి, వ్యక్తులు కాదు. అవకాశం ఇస్తుంది కాబట్టి ఈ రోజు ఒక కృష్ణ ఉన్నాడు, రేపు ఇంకొకటి ఉంటాడు.
అంతే.
అయితే మీరు అన్నారు ఇంకొకటి, ఈ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి చాలా పెద్ద ఘపలా జరిగింది అంటారు, అదేంటండి?
అది 3 కోట్ల రూపాయల అకౌంట్ సార్. అది బ్యాంక్ అకౌంట్, బరోడా బ్యాంక్, అది బ్యాంక్ సార్, అది సెంట్రల్ బ్యాంక్. దాంట్లో 3 కోట్లు డిపాజిట్ చేసి urdu academy డిపాజిట్ చేయకుండా దాన్ని కనీసం 2 నుంచి 3 సంవత్సరాలుగా సీజ్ చేసి పెట్టారు. వీళ్ళే స్వయంగా సీజ్ చేసి దాంట్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకుండా
అంటే ఒక ఉర్దూ అకాడమీకి ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్ ఉంటుంది, ఆ బడ్జెట్ ను రకరకాల బ్యాంకుల్లో ఎందుకు డిపాజిట్ చేస్తారు?
వేయడానికి వీల్లేదండి. ఒకటే వ్యాలిడ్ బ్యాంక్ ఒక దాంట్లో వేయాలి వీళ్ళకి.
కానీ వీళ్ళు ఎందుకు ఇన్ని అకౌంట్లు నిర్వహిస్తున్నారు?
వేసుకొని వీళ్ళు బ్లాక్ మనీ దాంట్లో పెట్టి వచ్చిన బడ్జెట్ని దాంట్లో వేసి వీళ్ళు మళ్ళీ కావాల్సినప్పుడు ఎటువంటి ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఆ అమౌంట్ వీళ్ళు డ్రా చేసుకుంటారు.
అంటే ఇప్పుడు వేరే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఉన్నాయి కదా, బీసీ కార్పొరేషన్ లో వాళ్ళు కూడా రకరకాల బ్యాంక్ అకౌంట్లు నిర్వహిస్తారా, లేకపోతే ఈ మైనారిటీ ఒక్కటేనా?
అందరు నిర్వహించుకోవచ్చండి, కానీ మైనార్టీలో ఈ బ్యాంక్ పర్మిషన్ లేకుండా పెట్టుకున్న అకౌంట్స్ ముందు పర్మిషన్
అంటే ఇప్పుడు బడ్జెట్, ప్రభుత్వం బడ్జెట్ ఇచ్చినప్పుడు ఆ బడ్జెట్ అంతా ఒక అకౌంట్ లో ఉండాలి, కానీ వీళ్ళు రకరకాల బ్యాంకుల్లో ఎందుకు డిపాజిట్ చేస్తున్నారు?
ఉండాలి. వితౌట్ పర్మిషన్ వీళ్ళు పెట్టుకున్నారండి. పెట్టుకొని వీళ్ళకి అవసరం వచ్చి 2-3 సంవత్సరాలు ఇట్లా ఫ్రీజ్ చేసి ఉంచుకొని ఎటువంటి ఆడిట్
ఇప్పుడు మైనార్టీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం చేస్తుంటారు ఇంత దారుణంగా ఉంటే?
మైనార్టీ ప్రిన్సిపల్కి చెప్పాలి దానికి ఆ విషయం.
ఇప్పుడు ఇది ప్రజల సొమ్ము, ప్రభుత్వం నుంచి వచ్చింది, ఇంత నిర్లక్ష్యంగా ఎలా వీళ్ళు తమ ఇష్టం వచ్చినట్టు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకుని ఆ బ్యాంక్ అకౌంట్ లో సీజ్ చేసి మళ్ళా ఎలా చేస్తుంటారు వీళ్ళు? అంటే ఇప్పుడు 2016 నుంచి ఇంతవరకు ఆడిట్ జరగలేదు అంటున్నారు. అంటే ప్రతి సంవత్సరం ఒక 30 కోట్ల బడ్జెట్ ఉంది కాబట్టి దాదాపుగా 300 కోట్ల రూపాయల బడ్జెట్ వీళ్ళు ఏం ఖర్చు పెట్టారు? ఈ షాదీఖానాలకు సంబంధించి కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి, షాదీఖానాలు కట్టకుండానే డబ్బు నొక్కేశారు అని.
వీళ్ళు వీళ్ళు ఏ పని చేయరండి. హెడ్ ఆఫీస్లో కూర్చొని బిల్స్ తయారు చేస్తారు, ఫేక్ బిల్స్. ఆ బిల్స్ మీద ఇష్టం రాసుకుంటారు, వీళ్ళు డ్రా చేసుకుంటారు, తెచ్చుకుంటారు. ఈ 3 కోట్ల రూపాయలు ఎస్పెషల్లీ 70 లక్షలు ఖర్చు చేసినట్టు రాశారు. మిగతా 2 కోట్ల 30 లక్షల రూపాయలు ఎటువంటిది ట్రాన్సాక్షన్ జరగలేదు. కానీ ఇంటర్నల్గా ఆ 2 కోట్ల 30 లక్షలు వాడేసినట్టుగా మాకు సమాచారం ఉంది.
ఓకే,
అయితే మేము బ్యాంక్ ఫండ్ కూడా అడిగాము స్టేట్మెంట్ ఇవ్వమని.
మైనార్టీ కమిషన్ దగ్గర కూడా నేను కేసు వేయడం జరిగింది. అయితే నేను ఆ బ్యాంక్ స్టేట్మెంట్ అడిగితే అతను ఇస్తానన్నాడు, ఎవరు బ్యాంక్ మేనేజరు. నెక్స్ట్ అడ్జర్న్మెంట్ నేను తీసుకొచ్చి ఇస్తాను బ్యాంక్ అదేముందని అన్నారు. నెక్స్ట్ అడ్జర్న్మెంట్కి వస్తే ఇతను నాకేమని ఇచ్చారంటే నీకు కేసు వేసే అర్హత లేదని చెప్పి నాకు డినై చేసి నా కేసు క్లోజ్ చేశారు. అంటే అక్కడ కూడా మళ్ళీ లంచాలు ఇవ్వడం జరిగింది మైనార్టీ కమిషన్ కూడా.
అంటే దారుణమైన విషయం ఏంటంటే మైనార్టీ అంటే ఉర్దూ భాష అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇంత పెద్ద మనసుతో డబ్బులు ఇస్తున్నప్పటికీ ఈ ఇష్టానుసారంగా అక్కడ ఉన్న ఉద్యోగులు, ముఖ్యంగా ఎవరైతే అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్నారో ఆయన కనుసన్నల్లో మొత్తం రింగ్ చైర్మన్ ని వీళ్ళందరినీ కలుపుకొని వీళ్ళంతా ఒక గుడిగుడాన్ని చేస్తూ అసలు దీనిపైన సిట్టింగ్ జడ్జిచే విచారణ జరిగిస్తేనే నిజాలు ఏంటో బయటకు వస్తాయి.
అంతే అంతే ఎగ్జాక్ట్లీ. ఒక సిట్టింగ్ జడ్జి లేకపోతే రిటైర్డ్ జడ్జితో చేపిస్తే తప్పకుండా పూర్తిగా అకౌంట్స్ అన్ని బయటపడతాయి. వీళ్ళ యొక్క ప్రాపర్టీస్ ఎంతది, వీళ్ళు ఇది ఇక్కడ
ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న బడ్జెట్ అనేది కేవలం కొంతమంది ఆ చైర్మన్ కు లేకపోతే ఈ డైరెక్టర్ కు అసిస్టెంట్ డైరెక్టర్ కు తినడానికి కాదు కదా, మొత్తం కమ్యూనిటీలో భాష చనిపోతున్న భాషను కాపాడటానికి, కల్చర్ ని కాపాడటానికి ప్రభుత్వం పెద్ద మనసుతో చాలా ఇదిగా ఇస్తుంది.
అసలు ఎవరికీ తెలియదు. ఇక్కడ దురదృష్టం ఏంటంటే Urdu Academy అభివృద్ధికి ప్రభుత్వం ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
అయినప్పటికీ
ఇక్కడ అన్ఫార్చునేట్ ఏంటంటే కార్పొరేషన్కి ఒకసారి బడ్జెట్ రిలీజ్ అయిన తర్వాత ఆ బడ్జెట్ని ఏ విధంగా ఖర్చు పెట్టారనే యొక్క ఫీడ్బ్యాక్ చేయకపోవటం మీద
నిజమైతే దాని 2016 నుంచి ఈ రోజు వరకు దాదాపుగా ప్రభుత్వం 300 కోట్ల రూపాయలు ఇచ్చినప్పటికీ దానిపై ఆడిట్ లేదు అంటే అసలు అవును.
వీళ్ళందరికీ ఇల్లు ఉంటాయండి. వీళ్ళందరికీ ఆ డబ్బులు సరిపడా ఇల్లు కట్టుకొని ఉంటారు, ప్లాట్లు కొనుక్కొని ఉంటారు.
ఓకే,
అవి కూడా సమాచారం మీరు ఎవరైనా వెళ్ళి హెడ్ ఆఫీస్లో ఒకళ్ళు ఇద్దరిని పర్సనల్ అడిగితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఇల్లు కొన్నారు, ఎవరు కార్లు కొన్నారు, ఎవరు ప్లాట్లు కొన్నారు,
అంటే కోట్ల కోట్ల రూపాయల స్కామ్ ఉర్దూ అకాడమీలో జరిగింది కాబట్టి ఆ మైనార్టీ డిపార్ట్మెంట్ ఎందుకు అసలు చూసి చూడనట్టు వ్యవహరిస్తారు?
అన్ని దొరుకుతాయి.
అక్కడ అంత కరప్షన్ జరుగుతుంటే సీరియస్ గా ఎందుకు ప్రభుత్వం పట్టించుకోదని ఉద్యోగ సంఘాలు, ముస్లిం సంఘాలు అందరూ నిలదీస్తున్నాయి. ఈ విషయంలో సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అప్పటి కమిషనర్, ఈపీఎఫ్ కమిషనర్ గారు 42 లక్షల్ని మీరు ఒకటేసారి కట్టే అవసరం లేదు, నెలకు కొంత 1 లక్ష 2 లక్షలు కట్టుకుంటూ మెల్లిగా పోండి, ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది కదా, నేను ఇన్స్టాల్మెంట్ కట్టినా యాక్సెప్ట్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది వారు. కానీ వీళ్ళు మొండిగా హైకోర్టులో పిటిషన్ వేసేసి దాన్ని అక్కడ నిద్రపుచ్చారు కేసుని.
ఓకే
ఈ విధంగా చేయటం వల్ల ఉద్యోగస్తులు రావాల్సిన బెనిఫిట్స్ రాలేదు. ప్రస్తుతం 13 సంవత్సరాల పైన అయింది కేసు వేసి, ఆ అమౌంట్స్ ఇప్పటికీ urdu academy ఇండివిజువల్ అకౌంట్స్ రాలేదు.
ఓకే.
ఈ విధంగా నిర్లక్ష్యం కారణం కేవలం వి కృష్ణ గారి యొక్క అసమర్థత. ఇతని ప్రమోషన్ ఎందుకు ఇస్తారు అనేది ఈ భూమి మీద ఎవరికి తెలియదు, ఇది తీసుకున్నవాడికి ఇచ్చేవాడికి తప్ప.
ఉర్దూ అకాడమీలో అవినీతి కంపుకొడుతుంది. అంటే ఇక్కడ నిర్లక్ష్యానికి ఒక పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. ఒక పక్కేమో ఎంప్లాయీల పట్ల చిన్న చూపు చూపుతూ వాళ్ళకి కట్టాల్సిన ఈపీఎఫ్ అమౌంట్ ఒక 42 లక్షల రూపాయలు కట్టకుండా పెనాల్టీ ఎంత 78 లక్షలు పెనాల్టీ కట్టారు.
లక్షలు. Non refundable.
Non refundable penalty అంటే ఇంకా అది రాదు.
అంతే.
అంటే మరోపక్క ఈ ఉర్దూ అకాడమీలో ఇప్పుడు ఒక ఏడాది రెండేళ్ల క్రితం తీసుకున్న ఉద్యోగుల్ని పర్మనెంట్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి భారీ ఎత్తున బ్రైబ్ తీసుకున్నట్టు ప్రచారం జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వం ఇస్తున్న ఏదైతే ఫండ్ ఉందో దానికి రకరకాల బ్యాంక్ అకౌంట్లలో డిపాజిట్ చేసి నొక్కుతున్నారన్న ఆరోపణలు వస్తున్న విషయంలో దీనిపై అంటే ఉర్దూ అకాడమీలో జరుగుతున్న అవినీతి ఆరోపణలపై రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా దృష్టి పెట్టి
ఎస్పెషల్లీ సెంట్రల్ బ్యాంక్లో పెట్టిన 3 కోట్ల రూపాయల ఫండ్ ఏమైంది ఇప్పటికీ తెలియదు. అది ఎందుకు ఆ పక్క బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్లో ఎందుకు పెట్టారు? Urdu academy permission government వీళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు సెంట్రల్ బ్యాంక్లో వేయమని. కానీ వీళ్ళు సెంట్రల్ బ్యాంక్లో వేసి ఇప్పుడు దాంట్లో 70 లక్షలు ఒక వ్యక్తి తీసుకున్నాడు, రిమైనింగ్ 2.3 క్రోర్స్ ఏమో అక్కడ బ్యాంక్లో ఉన్నదా లేదా అనేది నేను మైనార్టీ కమిషన్ కేసు వేసినా కానీ అక్కడ కూడా వాళ్ళు తప్పించుకుని వెళ్ళిపోయారు. బ్యాంక్ వాళ్ళు వచ్చి వచ్చే వారం ఇస్తా అన్నారు, కానీ మరుసటి వారానికి నీ కేసు క్లోజ్ చేసాము, నువ్వు వెళ్ళి మైనార్టీ డిపార్ట్మెంట్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకుపోతున్నారు.